TV49 News కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక ఎల్ఐసి కార్యాలయం నందు ప్రభుత్వ రంగ సంస్థలైన రైల్వే, ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్ తదితర సంస్థల్ని ప్రతి ఒక్కరూ కాపాడుకోవాలని, కేంద్ర ప్రభుత్వం ఆయా రంగాల్ని ప్రైవేటీకరించే దిశగా చర్యలు చేపట్టడం తగదని ఎల్ఐసి ఎంప్లాయీస్ అసోసియేషన్ జోనల్ కార్యదర్శి తిరుపతయ్య అన్నారు. ఆత్మకూరు పట్టణంలో పాత బస్టాండ్లోని అంబేద్కర్ భవన్ వద్ద హైదరాబాద్ నుండి జోనల్ ఎల్ఐసి కళాజాత బృందం వారిచే ప్రజాధనం ప్రజా ప్రయోజనం కోసం అనే కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ రంగ సంస్థల్ని బలోపేతం చేయాలని కోరుతూ పలు ప్రదర్శనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో LIC branch manager Panduranga Naik, ABN Vishwanath, Atmakur అధ్యక్ష కార్యదర్శులు విజయ్ కుమార్, మనోజ్, సిఐటియు జిల్లా అధ్యక్షులు యేసురత్నం, వ్యవసాయ సంఘం నాయకులు, రైతు సంఘం నాయకులు, ఆత్మకూరు నందికట్కూరుకు చెందిన ఏజెంట్లు తదితరులు పాల్గొన్నారు.
నేలమ్మ నీకు వేల వేల వందనాలమ్మా.
నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలు. నేలమ్మ నేలమ్మ నేలమ్మ
నేలమ్మ నేలమ్మ నేలమ్మ.
మా తల్లిని మట్టి బంగారం, అది మానవానికి నుదుట సింధూరం.
మా తల్లిని మట్టి బంగారం, అది మానవాళి నుదుట సింధూరం.
మా తల్లిని మట్టి బంగారము, అది మానవాళికి నుదుట సింధూరం.
మా తల్లిని మట్టి బంగారం, అది మానవాళి నుదుట సింధూరం.
తనువునే చెవి తీసినా మనసుతో మాట్లాడినా,
తనువునే తవి చూసినా మనసుతో మాట్లాడినా,
తనువునే గొప్పలు తప్పులు చూడక నీవెప్పుడు మమ్మెడబాయక, మమ్మెడబాయక. జన్మించినారా రాజులై పేరొందిన నిరుపే తమ్ముడా. ఎల్ఐసి బిఎస్ఎన్ఎల్ దేశ రక్షణ మిలిటరీ సైన్యం. ఎల్ఐసి బిఎస్ఎన్ఎల్ దేశ రక్షణ మిలిటరీ సైన్యం. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరము చేసి, రంగ సంస్థలను ప్రైవేటు, అయ్యో ఉద్యోగాలు డాబీకి తమ్ముడా, ఉరితాళ్ళు చేతికి చిరి తమ్ముడా. సిరిగల్లా భారతదేశం తమ్ముడా, తాకట్టు పెట్టబడ్డది తమ్ముడా.
పెట్టబడ్డది తమ్ముడా, తాకట్టు పెట్టబడ్డది తమ్ముడా.
ఆర్టీసీ, రైల్వే, రోడ్డు, విద్యుత్తు, విద్యా, వైద్యం.
ఆర్టీసీ, రైల్వే, రోడ్డు, విద్యుత్తు, విద్యా, వైద్యం.
సింగరేణి మైనింగ్ సెక్షన్, హార్బర్ల రేవులు మొత్తం తమ్ముడా, ఒక్కొక్కటి వేలం పెట్టిరి తమ్ముడా.
సిరిగల్లా భారతదేశం తమ్ముడా.
నిలువున ముంచి సర్వనాశనము చేసిరి.
దేశాన్ని నిలువున ముంచి సర్వనాశనము చేసి.
సామ్రాజ్యవాదుల ముందు గులాంగిరి చేసిన దొరలు.
ముందు గులాంగిరి చేసిన దొరలు.
దేశాన్ని నిలువున ముంచి సర్వనాశనము చేసిరి.
దేశాన్ని నిలువున ముంచి సర్వనాశనము చేసి.
అరే! మారో స్వతంత్ర పోరుకు తమ్ముడా, సమర శంఖం ఊదరా తమ్ముడా. మారో స్వతంత్ర పోరుకు తమ్ముడా, సమర శంఖం ఊదరా తమ్ముడా. మారో స్వతంత్ర పోరుకు తమ్ముడా.